హాయ్ అండి, welcome to our channel Harivillu vlogs and kitchens. ఈరోజు ఒక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయిన వంకాయకారం ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. వీడియో మొత్తం కంప్లీట్గా మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం ముందుగా ఒక 5 వంకాయలు తీసుకోవాలి. వీటిని నేను నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈ వంకాయల్ని ఈ విధంగా నిలువు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క వంకాయని 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం కల్లుప్పు అలాగే కొంచెం వాటర్ని తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కల్లుప్పు నీళ్ళల్లో వేయడం వల్ల వంకాయ ముక్కలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. ఈ విధంగా వీటిని ఒక 10 నిమిషాల వరకు కంప్లీట్గా పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకోవాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలండి. ఈ రెసిపీకి నూనె కూడా తక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలను వేసుకొని మంటని తగ్గించి పెట్టుకొని ఇవి కొంచెం చిటపటం అనేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు రెండు ఒకేసారి యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే రెండు కూడా త్వరగానే మగ్గిపోతాయి. వీటిని ఒక నిమిషం పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేయడం వల్ల రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో 1.5 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన సాల్ట్ పసుపు అంతా వంకాయ ముక్కలకు పట్టే విధంగా ఈ విధంగా కంటిన్యూస్గా ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాల తర్వాత దీనిని మూతతో కవర్ చేసేసుకొని వంకాయల్ని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండలు తీసుకొని అందులో 2 స్పూన్ల పల్లీలను వేసుకోవాలండి. ఈ పల్లీలను కూడా దోరగా రంగు మారేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం చేసే రెసిపీలో పల్లీలేనండి మేజర్ పార్టు. చూసారు కదా, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోని 1 టీ స్పూన్ ధనియాలను కూడా యాడ్ చేసుకోవాలండి. అర టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. చివరిగా ఇందులో 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ కారాన్ని యాడ్ చేసుకోవాలండి. మీరు తినే కారాన్ని బట్టి మరొక హాఫ్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ యాడ్ చేసిన తర్వాత దీనిని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు వంకాయలు కూడా మగ్గిపోతుంటాయండి. మధ్య మధ్యలో మూత తీసుకొని చక్కగా కలుపుకుంటూ వంకాయలను మగ్గించుకోవాలి, లేదంటే వంకాయలు అనేవి మాడిపోయే ఛాన్స్ ఉంది. చూసారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని వంకాయలన్నీ సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి.
మళ్ళీ మనం చెక్ చేద్దాము. చూసారు కదా, వంకాయలన్నీ సాఫ్ట్గా మగ్గిపోయాయి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వంకాయలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కారాన్ని యాడ్ చేసుకొని మరొక 2 నిమిషాల పాటు వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 1 నిమిషం పాటు ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకొని మరొక 2 నిమిషాల పాటు కారంలోని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఈ వంకాయల్ని బాగా మగ్గించుకోవాలండి. చూసారు కదా, మన రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా ఆయిల్ కూడా రిలీజ్ అయిపోయిందండి. ఇప్పుడు పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా వంకాయకారం అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా రెసిపీస్ నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ ఇంకో వ్లాగ్లో అయితే కలుసుకుందాము. అంతవరకు బాయ్ బాయ్.